ఉద్యోగులకు pensions స్వాగతం, సుస్వాగతం. సిపిఎస్ రద్దుకు ఉద్యోగుల పోరుబాట. ఇది వచ్చేసి నమస్తే తెలంగాణలో ఈ వార్త అయితే రావడం జరిగింది. ఈ వార్త గురించి తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నవారైనా కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కార్యాచరణకు సిద్ధమవుతున్న సంఘాలు సిపిఎస్ స్థానంలో ఓపీఎస్ తెస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ. అందలమెక్కి 7 నెలలైనా చర్యలు శూన్యం. నష్టపోయామన్న భావనలో ఉద్యోగులు సర్కార్తో తాడో పేడో తేల్చుకునేందుకు సిద్ధం. సిపిఎస్ను రద్దు చేస్తామని ఉద్యోగులకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైంది. పలుమార్లు మంత్రులను కలిసి సిపిఎస్ను రద్దు చేయాలని కోరాం. జీవో 317 సిపిఎస్ సమస్యలు త్వరగా పరిష్కారమయ్యే కావు, కానీ ప్రభుత్వం చొరవ తీసుకుని వీలైనంత త్వరగా సిపిఎస్ను రద్దు చేయాలంటూ ఏలూరి శ్రీనివాసరావు, గెస్టెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఈ విధంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉద్యోగులకు ఓపీఎస్ను అమలు చేస్తాం అన్నది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా ఆ దిశగా అడుగు కూడా ముందుకు వేయలేదు. కనీసం సిపిఎస్ రద్దు ఊసే ఎత్తకపోవడం గమనార్హం. కాంగ్రెస్ తమను మోసం చేసిందన్న భావన ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్నది. అయితే గణాంకాల ప్రకారం రాష్ట్రంలో 3,69,200 మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉన్నారు. వీరిలో 40%కి పైగా ఉద్యోగులు సిపిఎస్ విధానంతో నష్టపోతున్నారు. 2004 తర్వాత నియామకమైనటువంటి వారిని సిపిఎస్ పరిధిలోకి తీసుకొచ్చారు. దీంతో 2004 తర్వాత నియామకమైన వారంతా పాత పెన్షన్ విధానం కోల్పోయారు. వీరంతా సిపిఎస్ను రద్దు చేయాలని కోరుతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఇదే అంశంపై పలుమార్లు ముఖ్యమంత్రి సహా పలువురు మంత్రులను కలిసిన చేస్తాం చూస్తాం అన్న మాటలే కానీ ఇంతవరకు సిపిఎస్ను రద్దు చేసే ప్రయత్నాలేవీ సాగడం లేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఓపిక నశించిన ఉద్యోగులు ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతున్నారు. జూలైలో ప్రత్యక్ష కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. తమ తడాకా చూపిస్తామని హెచ్చరిస్తున్నారు. సగం వేతనం స్థానంలో సిపిఎస్ అనేది కేవలం ఉద్యోగి చందాధారిత స్కీమ్. ఈ పథకంలో ఉద్యోగుల మూల వేతనం డిఏల నుంచి ప్రతి నెల 10% చొప్పున కట్ చేస్తారు. ప్రభుత్వం కూడా మరో 10% చందాను జమ చేస్తుంది. ఈ మొత్తాన్ని ఎన్పిఎస్ ఎన్ఎస్డిఎల్కు బదిలీ చేస్తారు. అక్కడ ఉద్యోగి పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ ప్రాన్లో ఈ మొత్తాన్ని జమ చేస్తున్నారు. దీనిని ఎన్ఎస్డిఎల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నటువంటి బ్యాంకులకు బదిలీ చేసి అక్కడి నుంచి స్టాక్ మార్కెట్కి తరలిస్తున్నారు. ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత 60% సొమ్మును చెల్లించి మిగతా 40% సొమ్మును స్టాక్ మార్కెట్లో కొనసాగిస్తూ లాభ నష్టాలతో కలిసి ఎంతో కొంత పెన్షన్ రూపంలో చెల్లిస్తారు. షేర్లు నష్టాల్లో కొనసాగితే పెన్షన్ మొత్తం మైనస్లోకి పోతుంది. స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులు, షేర్ల పెట్టుబడుల్లో ఉద్యోగులకు ఎలాంటి హక్కు లేకపోవడంలో రిటైర్ అయిన ఉద్యోగులకు నెలకు 1800 నుంచి 2000 పెన్షన్ కూడా అందడం లేదు. దీంతో రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు సామాజిక భద్రత ఉండడం లేదు. రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని అమలుకు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. 2004లో అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం 2004 సెప్టెంబర్ 1న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ సిపిఎస్ని వర్తింపజేస్తూ జీవో నెంబర్ 653ను జారీ చేసింది. ఈ మేరకు ఏపీ పెన్షన్ రూల్స్ 1980ని అప్పటి ప్రభుత్వం సవరించింది. ఈ ఒక్క నిర్ణయంతో రాష్ట్రంలోని ఉద్యోగులందరినీ రోడ్డును పడేసింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు సిపిఎస్ను రద్దు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఏకంగా అభయహస్తం అంటూ మేనిఫెస్టోలో చేర్చింది. కానీ ఆ దిశగా కనీస చర్యలు చేపట్టకపోవడం ఉద్యోగులను ఆందోళనకు గురిచేస్తుంది. ఈ 6 నెలల్లో కేబినెట్ సమావేశాలు సహా ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా సిపిఎస్ను రద్దు చేసి కనీసం ప్రస్తావన కూడా లేదంటే ఈ అంశంపై ఎంత చిత్తశుద్ధి ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. ఇక విచిత్రం ఏంటంటే రాష్ట్రంలో 2003 డిఎస్సి రిక్రూట్మెంట్ ద్వారా టీచర్లు నియమించారు. నోటిఫికేషన్ 2003లోనే ఇచ్చిన ఉద్యోగాలను 2004లో భర్తీ చేస్తారు. వాస్తవానికి నోటిఫికేషన్ ప్రామాణికంగా తీసుకొని సిపిఎస్ను అమలు చేయాల్సిన పరిస్థితి ఉండే. ఉద్యోగులు కోల్పోయినటువంటి ప్రయోజనాలు. ఓపీఎస్ కింద ఉద్యోగి పదవీ విరమణ తర్వాత ప్రతి నెల సర్వీస్ పెన్షన్ అందేది. ఉద్యోగి రిటైర్ అయిన చివరి నెలలో ఉన్న వేతనంలో 50% వేతనాన్ని సర్వీస్ పెన్షన్ కింద ప్రభుత్వం చెల్లించేది. ఇప్పుడు 2004 తర్వాత నియామకమైన వారికి సర్వీస్ పెన్షన్ అనేది లేదు. ఒకవేళ పెన్షనర్ చనిపోతే అతని భార్యకు, దివ్యాంగులైన పిల్లలు, పెండ్లి కాని పిల్లలు సర్వీస్ పెన్షన్ అందేది. కానీ ఇప్పుడు ఆ వెసులుబాటు కూడా లేకుండా పోయింది. ఒక ఉద్యోగి రిటైర్ అయ్యే నెలలో 50,000 వేతనం పొందితే ఆ ఉద్యోగికి పాత పెన్షన్ విధానంలో నెలకు 25,000 పెన్షన్ అందేది. ఇది కుటుంబ పోషణకు జీవిత చరమాంకంలో బాసటగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ భరోసా దూరమైంది. ప్రభుత్వం పలు దఫాలుగా చెల్లించే డిఏ, పీఆర్సీ ఫిట్మెంట్లు పెన్షన్లకు సైతం వర్తిస్తాయి. కానీ సిపిఎస్లో ఏవి వర్తించవు. సిపిఎస్తో పెన్షన్లకు ప్రభుత్వంతో ఉన్నటువంటి బంధం పూర్తిగా తెగిపోయింది. పెన్షన్స్ కోసం స్టాక్ మార్కెట్ హెచ్చుతగ్గులపైన పెన్షన్లు ఆధారపడాల్సి వస్తుంది. ఇది ఉద్యోగులను ఆందోళనకు గురి చేస్తుందని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. ఇది ఈరోజు వార్త. మన ఛానల్ని చూసిన వాళ్ళు, మొదటిసారి చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.